హలో అండి, తెలియకుండా వీడియో తీస్తున్నాను.
సౌజీ, చిలకడ దుంపలు అక్కడే
కొన్నాను.
ఎంత?
100కు 3 కిలోలు.
చేస్తున్నావా?
పిల్లల కోసం.
మా చిన్నప్పుడైతే బళ్ళు వచ్చాయి, బండి మీద వడ్డేస్తే వేసేవాళ్ళు. ఒక మాండి కానీ సోళ్ళ వడ్డేసిన చాలా చిలకడ దుంపలు ఇచ్చేవాళ్ళు.
ఈయన కూడా వడ్డేసుకుంటున్నాడు, ఎద్దుల బండి మీదే వడ్డేసుకుంటున్నాడు. పక్క గోతంలో పెట్టుకొని వడ్డైతే వడ్డు, డబ్బులైతే డబ్బులు. కిలో 40, 3 కిలోలు 100.
ఎట్లయినా లేడీస్ చాలా టాలెంటెడ్ అండి. నేను వీడియో తీస్తున్నాను కనిపెట్టేసిందండి. ఓయ్,
పొలాలు వేసుకునే వాళ్ళు కూడా డబ్బులు పెట్టే కొనుక్కున్నారు, ఒడ్డు లేవు ఈ సంవత్సరం, పంట లేదు.
చిలకడ దుంపలు భూమిలో పండుతాయండి కాబట్టి కాసేపు ఆ మట్టి పోవటానికి కాసేపు నానేసి శుభ్రంగా కడుగుతున్నారు. కడిగిన తర్వాత ఉడకేస్తారు, ఉప్పేసి ఉడకేస్తారు.
ఈ ఎర్ర చిలకడ దుంపలు కూడా ఉంటాయి తెలుసా? స్వీట్ పొటాటో ఎర్ర ఏమో కొంచెం తీయగా ఉంటాయి, ఈ తెల్ల దుంపలు బాగుంటాయి తీయగా.
కాల్చుకొని తినాలంట,
ఉంచు అవి కాల్సింది కూడా తిన్నాం.
అందుకే లావు చేయించుకున్నా, పొయ్యిలో పెట్టి కాలుద్దాం.
ఉంచు, గ్యాస్ మీద కాదు పొయ్యి మీద పెట్టి.
అదిగోండి గిన్నెలో వేసి చక్కగా ఉడకబెట్టేశారు. ఉడకబెట్టిన తర్వాత తీసి ఆరేస్తున్నారు. స్వీట్ పొటాటో కాకపోతే అందులో ఇది తెల్ల దుంప, ఎర్ర దుంపలు కూడా ఉంటాయి.
దుంపలు తెల్ల దుంపలు ఎర్ర దుంపలు ఉంటాయి కదా, చిలకడ దుంపలు ఎర్ర దుంపలు తెల్ల దుంపలు కదా, వాటికి తేడా ఏంది?
ఎర్రదుంపలు. ఇదేమో హైబ్రిడ్ది. ఎర్రదుంపలు ఏమన్నా మామూలుగా ఒరిజినల్ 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 వచ్చేసి ఎర్రదుంప ఒరిజినల్.
ఒరిజినలా అదేనా? ఆహా,
ఆ పచ్చడి కాడ పడతారు వాటిని,
ఎర్ర దుంపలతో పచ్చడి పెడతారా?
పచ్చడి పడతారు. అమ్మ నాయన పట్టింది.
ఆహా, ఏది కాంతం నాయనమ్మ మీ అమ్మ?
మా అమ్మ
ఆహా,
మేము తిని బతికేమండి, ఎర్రదుంపలు తిని బతికాం. హైబ్రిడ్ ఇప్పుడు కొత్తగా వచ్చిందన్నమాట, అంతకుముందు లేవు. అంతకుముందు ఎర్రదుంపలు ఉండేవి, అవి బాగుండేవి, రుచిగా ఉండేవి. అది కాక దాంట్లో
తీగ ఉండేదిగా ఎర్ర దుంప.
తీగ ఉండేది. రెండోది అంటే దాంట్లో ఎక్కువగా పెంటపోగు ఎరువు కానీ, మరి గొర్రెపోతుల ఎరువు కానీ అవి వేసి పెంచేవాడు. ఇప్పుడు అంటే యూరియా వేస్తున్నారు, మళ్ళీ అదేదో పొటాషియం వేస్తున్నారు.
అవును.
20-20 20-20 వేసేవారు, వాటి పెట్టి పెంచేస్తారు. దీంట్లో మనకు పోషకాలు తక్కువ ఉంటాయి మనకి. దీనికి ఎర్రదుంపలో పోషకాలు ఎక్కువ ఉంటాయి మనకి కావాలనుకుంటే.
అవునా? నేను ఇదే బాగుండిద్ది అనుకుంటున్నా.
తింటూ రుచిగా ఉంటుంది ఇది తెల్లదుంప, తింటంలో రుచిగా ఇది తెల్లదుంప, కానీ పోషకాలు ఉండవు దీంట్లో. ఎర్రదుంపలో ఉన్నది పోషకాలు దీంట్లో ఉండవు నీకు. అది
నువ్వు తినే పనిలో ఉండు, నా
అది
చిలకడ దుంప అండి.
చెబుతా ఉంటాను.
అదండి ఇప్పటి వరకు మా నాన్నగారు చెప్పిన చిలకడ దుంప మాటలు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.